So operation sindoor, so భారతదేశ పౌరులంతా ఒక రెండు దేశాల మధ్య యుద్ధాన్ని విట్నెస్ చేయబోతున్నారా? సో అప్పుడెప్పుడో వరల్డ్ వార్లు జరిగినాయి, ప్రపంచ యుద్ధాలు జరిగినాయి, ఓ దేశానికి ఓ దేశానికి మధ్య యుద్ధం జరిగిందని పుస్తకాలు చదువుకోవడం కానీ కళ్ళ ముందట అంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళమైతే ఎవరం కూడా ఆ యుద్ధాన్ని చూసిన దాఖలాలు లేవు. సో మరి ఇప్పుడు మారుతున్న పరిస్థితుల నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ముదురుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో మరి వార్ను విట్నెస్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయా? ఒకవైపు రఫేల్ జెట్లు దూసుకపోతున్నాయి, ఒక తొమ్మిది ఆల్రెడీ ఇప్పటికే టార్గెట్ చేసిర్రు. పాకిస్తాన్ పీఓకలను ఉగ్ర శిబిరాలపై మెరుపు దాడి చేసింది భారత్ అని చెప్పేసి కూడా వార్త చూస్తున్నాం. మొత్తం తొమ్మిది స్థావరాలపై విరుచుకుపడ్డ భారత్ అని కూడా వార్తలు చూస్తున్నాం. మరి ఇది ఎక్కడి వరకు దారి తీయబోతోంది? సో ఈ బా పాకిస్తాన్ తోటి బార్డర్ను పంచుకునే సరిహద్దు రాష్ట్రాలలో ఆల్రెడీ మాక్ డ్రిల్ నిర్వహించారు. ఇప్పుడు ఈరోజు దేశవ్యాప్తంగా అనేక నగరాలలో, సో ఎందుకంటే వాళ్ళు వాయు మార్గంలో వచ్చి ఎక్కడెక్కడ దాడులు చేసేది చెప్పలేము కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ప్రధాన నగరాలలో దేశ పౌరులకి, స్థానికంగా వ్యాపారులకు కానీ ప్రజలకు కానీ కూడళ్ళగాడ అక్కడక్కడ ఉన్నట్టుండి ఒక్కసారిగా మెరుపు దాడి జరిగితే ఎలా రియాక్ట్ కావాలి, ఎలా స్వీయ రక్షణ పొందాలి, ప్రాణాలు ఎట్లా రక్షించుకోవాలి, లేదా ఇతరులను ఎట్లా కాపాడాలి, సో ఎట్లా మనోధైర్యం నింపుకోవాలనే ఉద్దేశంతో మాక్ డ్రిల్స్ అయితే నిర్వహిస్తున్నారు దేశవ్యాప్తంగా. ఇది ఒక రకమైన భయానక వాతావరణం అనాలా, ఉద్విగ్న భరితమైనటువంటి వాతావరణం అనాలా, భావోద్వేగంతో కూడినటువంటి వాతావరణం అనాలా. ఇక దేశభక్తి మనం కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా దేశంలో భారతదేశ బార్డర్లో సైనికులు లెక్క పోరాడుతున్నట్టుగానే ఇప్పుడు పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ప్రతి నగరంలో కూడా అట్లే ఉంది పరిస్థితి, బార్డర్లో నిలబడ్డట్టే ఉంది. ఇక ఎవరి రాష్ట్రంలో వాడు, ఎవరి జిల్లాలో వాడు, ఎవరి ఇంటికాడ వాడు ఉన్నట్టు లేదు, ఇక బార్డర్లు ఉన్నట్టే ఉంది లెక్క. ఎందుకంటే ఇది యుద్ధం తీవ్రత పెరిగినా కొద్దీ అందరం బార్డర్లు ఉన్నట్టే లెక్క. ఎక్కడికి వెళ్ళి ఏ మిసైల్ వచ్చేది తెలియదు, ఎక్కడి నుంచి ఏదొచ్చి పడేది తెలియదు. నిజంగా మరి అటు దక్షిణాది రాష్ట్రాలు, ఉత్తరాది రాష్ట్రాలను దాటుకొని దక్షిణాది రాష్ట్రాల మీద కూడా దాడి జరిగేంత అవకాశాలు ఉన్నాయా? ఉండొచ్చు, లేకపోవచ్చు. కానీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఏర్పడ్డది. దేశాన్ని మొత్తం అయితే మెంటల్గా, ఫిజికల్గా ప్రిపేర్ చేస్తూ ఉంది భారత ప్రభుత్వం. సో మరి ఈ ప్రిపరేషన్ అనేది ఈ ఈ ప్రిపరేషన్ అనేది శత్రు దేశాలను భయపట్టించడానికైనా లేదా నిజంగానే యుద్ధం చేయడానికి సిద్ధమైపోయినట్టేనా ఇక పూర్తిస్థాయిలో? సో ఈ రెండు దేశాల మధ్య యుద్ధం ప్రపంచ యుద్ధానికి ఏమైనా దారి తీస్తుందా? ఏం జరగబోతోంది?
సో ఒక్కసారి నిన్న జరిగినటువంటి విషయాన్ని ఒక్కసారి చూద్దాం. ఫ్లాష్ ఫ్లాష్ operation sindoor అని పెట్టారు. సో ఒక పవర్ఫుల్ టైటిల్ తోటి అయితే దేశంలో ముందుకు పోతున్న పరిస్థితి. సో హిందువా కాదా అని చెప్పేసి అడిగి చంపిరు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తున్న నేపథ్యంలో దీనికి operation sindoor అని పెట్టడంతో ఏదైతే తల్లుల నుదుట కుంకుమ చూసి భర్తలను కాల్చి చంపిర్రో మరి అదే సింధూర్ పేరుతోటి ఇవాళ operation sindoor అనే కార్యక్రమం ముందుకు పెట్టుకుంది భారతదేశం. సో ఇవాళ ఓవైసీ లాంటి నాయకులు కూడా ఈ చర్యలను మేము సమర్థిస్తున్నాం, మోడీ యొక్క చర్యలను సమర్థిస్తున్నాం, ఈ ఈ దాడులు చేయాల్సిందే అని చెప్పి సమర్థించే పరిస్థితికి అయితే భారతదేశం అయితే వచ్చింది. సో దేశంలో మత కల్లోలాలు ఉండొచ్చు, కులాల మధ్యలో కుమ్ములాటలు ఉండొచ్చు, వాటెవర్, దేశం విషయానికి వచ్చేసరికి, దేశ భద్రతా విషయానికి వచ్చేసరికి మాత్రం ఒకటే కావాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతోంది. వాస్తవానికి యుద్ధం అయితే ఎవరు కోరుకోవాల్సిన అవసరం లేదు. వాస్తవానికి యుద్ధం జరుగుతుంది, అనివార్య పరిస్థితుల్లో యుద్ధం జరుగుతున్నప్పటికీ యుద్ధాన్ని ఎవరు కోరుకోరు. సో యుద్ధం వస్తే రెండు దిక్కు రెండు దిక్కులా కూడా యుద్ధం వస్తే ప్రతి ఒక్కరూ నష్టపోతాం. సో మన దేశమే వాళ్ళ దేశం అని కాదు. బట్ ఇట్లాంటి పరిస్థితుల్లో యుద్ధం వస్తే మనం నష్టపోతామని మాట్లాడితే వీడేదో మళ్ళీ ఇంకా వేరే యాంగిల్లో తీసుకోపోకండి. సో జనరల్గా నష్టపోతాం. మనం మనం భారతదేశం బాగుంది, గొప్పగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఇట్లాంటి సమయంలో వా వాందేముంది, ఏతే గుడిసే పీక్తే ఒడిసే అన్నట్టు పాకిస్తాన్ పరిస్థితి ఏర్పడ్డది. వాడు ఆల్రెడీ బిచ్చగాని లెక్కనే ఉన్నాడు. ఇప్పుడు మన మన పరిస్థితి ఏంది? మనం ఎంతో కొంత మెరుగైనాం, మన భారతదేశం అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. ఇట్లాంటి తరుణంలో యుద్ధం జరిగితే ఎంతో కొంత మనం నష్టపోయే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. దీన్ని కాదని లేదు, నిజం ఇది. సో ఏదేమైనా శాంతియుత పరిస్థితులు ఇప్పట్లో నెలకొనే అవకాశం అయితే కనబడట్లేదు. అనేక ఒప్పందాలను కూడా ఇప్పటికే రద్దు చేసుకుంటున్న పరిస్థితి ఒకవైపు కనబడుతోంది. మరి ఇప్పట్లో భారత్ పాకిస్తాన్ మధ్య ఇక సత్సంబంధాల సంగతి దేవుడెరుగు, కనీసం శాంతి భద్రతలు కొంతనన్నా ఇదివరకు ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఇప్పుడు ఉండే అవకాశం అయితే కనబడతలేదు. నిత్యం యుద్ధం ఎన్నేళ్ళు జరుగుతుంది. మరి ఆర్థిక దేశాల ఆర్థిక వ్యవస్థ మీద ఇది ఎలాంటి ప్రభావం చూపెడుతూ చూపెట్టబోతోంది, సో జీడిపి మీద ఎలాంటి ప్రభావం చూపెట్టబోతుంది, ఇది లేటర్ ఆన్ తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఎక్కడో బాడీలో ఒంటి మీద ఎక్కడో తల మీద చిన్న గాయం అవుతుంది. ఇప్పుడు ఆ గాయం ప్రభావం ఇక్కడ దాకా కానీ తెలవాలంటే సమయం పడుతుంది. సో ఆ పాకిస్తాన్ కానీ ఇటు భారత్ కానీ ఇప్పటికిప్పుడే దీని ప్రభావం తెలియకపోయినా లేటర్ ఆన్ ఈ యుద్ధం యొక్క ప్రభావం దానివల్ల మన జీడిపి మీద కానీ మన ఆర్థిక వ్యవస్థ మీద పడ్డ ప్రభావం అనేది లేటర్ ఆన్ తెలిసే అవకాశం ఉంది. బట్ మరోవైపు ఇది ఎన్ని రోజులు ఈ కవింపు చర్యలు, ఈ నక్కి నక్కి ఏంది ఒక్కసారి తొక్కుకుండా పోదాం, ఏచి పడేస్తే ఇక ఈ లొల్లు ఉండదు వీళ్ళతోటి, పక్కన శత్రు దేశాలు పెట్టుకొని కూర్చుంటున్నామని చెప్పేసి కూడా మరోవైపు వాదన ఉంది. అది కూడా ఆ యాంగిల్లో చూస్తే ఆ యాంగిల్ కరెక్ట్ అనిపిస్తుంది. సో అటల్ గారు సమ్ ఏదో చెప్పిరట ఒకప్పట్లో, సో అణుబాంబు వేస్తే పాకిస్తాన్ అణుబాంబు వేస్తే భారత్కు పెద్దగా ఒరిగేది ఏం లేదు, కానీ తెల్లారి ఆ పాకిస్తాన్ సూర్యోదయాన్ని చూడదు అని అన్నాడట. సో అంటే మన మీద దాడి చేయడమే ఆలస్యం, పాకిస్తాన్ మొత్తం నేలమట్టం అయిపోతుంది అనేది ఆ డైలాగ్ యొక్క ఉద్దేశం. సో ఏ సినిమా హీరోస్ మించిన పవర్ఫుల్ డైలాగ్ అది. సో పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేలోని ఉగ్రవాద శిబిరాలే లక్ష్యంగా భారత్ మంగళవారం అర్ధరాత్రి దాటాక operation sindoor పేరుతో విరుచుకుపడుతోంది. అర్ధరాత్రి ఒకటి గంట నలభై నిమిషాల తర్వాత భారత సైన్యం పాక్ పీఓకేలోని స్థావరాలపై నిప్పులు కురిపించింది. భారత్పై దాడికి ప్రణాళికలు రచించిన ఉగ్రవాద శిబిరాలే లక్ష్యంగా ఈ దాడులు చేసినట్లు సైన్యం రాత్రి ఒకటి గంట నలభై నాలుగు నిమిషాలకు ప్రకటన విడుదల చేసింది. మొత్తం తొమ్మిది ప్రాంతాల్లోని స్థావరాలపై దాడి చేసినట్టు వెల్లడించింది. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగేందుకు ఏమాత్రం అవకాశం ఇవ్వని విధంగా మేము కేవలం ఉగ్ర శిబిరాలపైనే దాడి చేశాం. పాకిస్తాన్ సైనిక మౌలిక వసతులను లక్ష్యంగా చేసుకోలేదని భారత సైన్యం ప్రకటనలో స్పష్టం చేసింది. సో ఇక్కడ భారత సైన్యం క్లియర్గా ఒక స్పష్టం చేసింది. మనం ఇక్కడ యుద్ధం యుద్ధం పని మరి మనం ఈ మీడియాలో చూసి అందరం కూడా ఆగం కావాల్సిన అవసరం లేదు, బట్ సిద్ధంగానైతే ఉండాలి. అక్కడ జరుగుతుంది ఏంటంటే ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే దాడి జరిపినామని చెప్పేసి స్వయాన మన భారత సైన్యమే చెప్తోంది. So Pakistan military is different. So వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి. పాకిస్తాన్ మిలిటరీ, పాకిస్తాన్ సైన్యమే ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది పాకిస్తాన్ ప్రభుత్వమే అనేది మళ్ళీ అదొక వాదన. సో ఇక్కడ వరకు అయితే మన వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు, పాకిస్తాన్ సైనిక మౌలిక వసతులను లక్ష్యంగా చేసుకోలేదు, అంటే పాకిస్తాన్ యొక్క ఆ సైనికుల మీద మేము దాడి చేయట్లేదు, అక్కడ ఉన్న ఉగ్రవాద స్థావరాల మీద టార్గెట్ చేసి మాత్రమే స్థావరాలను కూల్చేసినాం. సో ఇది సైన్యానికి సైన్యానికి మధ్యలో జరిగేది యుద్ధం. ఆ పిచ్చి కుక్కలు ఆ గడ్డంనా కొడుకులతో అయ్యేది అది కాదన్నట్టు. సో మరోవైపు పాకిస్తాన్ సైతం దాడులకు ధృవీకరించింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ముజఫరాబాద్, కోట్లీ తదితర ప్రాంతాల్లో దాడులు జరిగినట్టు తెలుస్తుంది. సమయం సందర్భం చూసుకుని భారత్ దాడులకు ఖచ్చితంగా వదిలిస్తాం, వదిలిపెట్టేది లేదని పాకిస్తాన్ పేర్కొంది. వీళ్ళెందుకు పాకిస్తాన్ పేర్కొనడం ఏంది? ఉగ్రవాద స్థావరాల మీద భారత సైనికులు దాడి చేస్తే పాకిస్తాన్ ఎందుకు రియాక్ట్ కావాలి? మీకు ఉగ్రవాదులకు సంబంధం ఏంది? ఇవాళ ప్రపంచ దేశాల ముందు ఉగ్ర దేశంగా, ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న దేశంగా పాకిస్తాన్ దోషిగా నిలబడుతుంది. ఏడీబీ నుంచి అప్పులు రాకుండా భారత్ మాట్లాడుతోంది. ప్రపంచ దేశాలన్నీ ముక్తకంఠంతో పాకిస్తాన్ను ఏకాకం చేసే ప్రయత్నం జరుగుతుంది. చివరాఖరికి ఇక్కడ ఒక గుడ్డ, చివరాఖరికి చైనా లాంటి దేశాలు కూడా పాకిస్తాన్ పంచన ఏరితే ఏమో పాకిస్తాన్ సపోర్ట్ చేస్తేమో అనుకుంటున్న తరుణంలో ఇక ఆఖరికి చైనా కూడా ఒక అడుగు వెనకేస్తున్నట్టుగానే కనబడుతుంది. భారత్ లాంటి ఎన్ని వనరులున్న దేశంతో పెట్టుకుంటే సో ఏ దేశ ఆర్థిక వ్యవస్థ అయినా ఎంతో కొంత దెబ్బతినే అవకాశం ఉంది. పాకిస్తాన్ కళ్ళు మూసి తెరిచేలోగా నేలమట్టం చేయగల సా సామర్థ్యం ఉన్న భారతదేశాన్ని తో పెట్టుకోవాలని కూడా ఏ దేశం కూడా అనుకోదు. సో అది ఎన్ని యుద్ధాలకు దారితీస్తుంది అనేది అయితే చూద్దాం. ఇక దాడుల ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో ప్రత్యక్షమయ్యాయి. దాడుల అనంతరం సరిహద్దులోని రాజౌరి, ఫుంచ్ సెక్టార్లోని పాకిస్తాన్ కాల్పులు జరిపించగా భారత సైన్యం ధీటుగా తుప్పు కొడుతున్నట్టు తిప్పి కొడుతున్నట్లయితే సైనిక వర్గాలు అయితే తెలిపాయి. సో మొత్తంగా operation Sindoor flash flash operation Sindoor అని చెప్పేసి అయితే సో ఇవాళ దేశవ్యాప్తంగా దీని గురించి చర్చ జరుగుతుంది. మీ మీ ప్రాంతాలలో పట్టణ కేంద్రాల్లో కానీ ఎక్కడైనా సైనికులు సో లేకపోతే అధికారులు ఎవరైనా దీనికి మాక్ డ్రిల్కు ఏదైనా తీసుకొస్తే అట్లాంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే సహకరించండి. మీరు కూడా దాని మీద అవేర్నెస్ పెంచుకోండి. సో సిద్ధంగా ఉండండి. మనం కూడా బార్డర్లో సైనికుడు ఎట్లయితే కంటి రెప్ప మూయకుండా అక్కడ పోరాటం చేస్తుండో మనం కూడా అంత శ్రద్ధతోటి, అంత ఏకాగ్రతతోటి, అంత అలర్ట్గా కూడా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. సో ఈ యుద్ధం ఎంత దూరం దారితీస్తుంది అనేది మళ్ళీ మరొక అప్డేట్లో తెలుసుకుందాం. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YDnews వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.